నమస్తే అండి, నేను rajak. ఈరోజు pawan kalyan గారిని ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే, గుంట నక్క అంట, గోతులు తీసే నక్క అంట, ముసలి నక్క అంట. chandrababu Naidu గారిని pawan kalyan గారి గురించి మాట్లాడుతున్నారు సినిమా యాక్టర్లు, యాంకర్లు. pawan kalyan గారి పేరు పలకడానికి కూడా స్థాయి లేనటువంటి వ్యక్తుల చేత ఈరోజు pawan kalyan గారి మాట మాట పడాల్సి వస్తుంది. అసలు pawan kalyan గారు కోరుకుంటే ఈ రాజకీయాలు ఆయనకు అవసరమా? ఇలాంటి జీవితం ఆయనకు అవసరమా? ఖరీదైన కార్లు, కోట్ల రూపాయల ఆస్తులు, ఆయనకు కావాలనుకుంటే కాళ్ళ దగ్గరికి ఎంతదైనా వచ్చేస్తుంది. అలాంటి జీవితాన్ని వదిలిపెట్టుకొని ఈరోజు మండు టెండల్లో మూడు పూట్ల నలభై డిగ్రీల పైగా ఎండల్లో చెమటలు కార్చుకుంటూ ఎండన పై నెత్తి మీద సూర్యుడు విలయ తాండవం చేస్తుంటే మంటతో, అయినప్పటికీ కూడా చెమటి చొక్కాతో రోడ్ల మీద తిరుగుతూ ప్రజా సమస్యలకై పోరాడుతున్న వ్యక్తి జనసేన పార్టీ అధ్యక్షులు pawan kalyan గారు. ఈ రోజున ఆయన రోడ్ల మీదకి వచ్చి ఆ వజాన ఆ విధంగా ఒళ్ళంతా చెమట పట్టేసి చెమటలు కక్కుతా స్పీచ్లు ఇస్తూ ఉంటే బాధేస్తున్నటువంటి పరిస్థితి. ఈయనకి లైఫ్ అవసరమా? ఏసీ క్యారవానాలో ఉండేటటువంటి వ్యక్తి చెయ్యి ఊపితే చిటికేస్తే చాలు వంద మంది వచ్చి కాలు ఏలు దగ్గర నుంచి తల వరకు మసాజ్ చేయి చేయించుకోగల సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి. ఆయన ఏ పని చేయకపోయినా అన్నీ ఆయన కాళ్ళ దగ్గర తెప్పించుకోగల సమర్థుడు. అన్నీ ఉంచుకొని కూడా ఈ రోజున ప్రజల కోసం అడ్డగోలు వ్యక్తులు, స్థాయి కాని వ్యక్తులు, అల్పుల చేత మాటలు పడుతున్నటువంటి వ్యక్తి pawan kalyan గారు. ఖరీదైన కార్లు, కోట్ల రూపాయల పారితోషికాలు, విలాసవంతమైన జీవితం, సంవత్సరానికి వంద కోట్ల సంపాదించగల సామర్థ్యం ఉన్నటువంటి వ్యక్తి, biggest star in India pawan kalyan గారు. ఆయన ఎంచుకున్నటువంటి మార్గం వీటన్నిటినీ కూడా వదిలేసి ప్రజల కోసం రోడ్ల మీద తిరుగుతూ కష్టపడుతున్నటువంటి తీరు చూస్తుంటే ఇలాంటి వ్యక్తిన పోయిన ఎలక్షన్స్లో ఓడించింది. తన సొంత కష్టార్జితాన్ని యాభై లక్షల రూపాయలని కోవిడ్ పాండమిక్ వస్తే ప్రజలకు పంచినటువంటి వ్యక్తి pawan kalyan గారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎంత పంచారు? ఇదే కోవిడ్ పాండమిక్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి యాభై కో యాభై లక్షలు ఇచ్చినటువంటి వ్యక్తి pawan kalyan గారు. దేశానికి, కేంద్ర ప్రభుత్వానికి కోటి రూపాయలు డొనేట్ చేసినటువంటి వ్యక్తి pawan kalyan గారు. కౌలు రైతు భరోసా యాత్ర అని చెప్పేసి ప్రభుత్వం చేయాల్సిన పనుల్ని కొన్ని కోట్ల రూపాయల్ని మరణించిన కౌలు రైతులకు ఒక్కొక్క లక్ష రూపాయల చొప్పున పంచుకుంటూ వెళ్ళినటువంటి వ్యక్తి pawan kalyan గారు. తను కష్టార్జిత సంపాదించినటువంటి సంపాదన ఒక పక్కన ప్రజలకు పంచుతూనే మరో పక్క ప్రజల కోసం ఎండని సైతం లెక్క చేయకుండా చెమటలు కార్చుతూ ప్రజల కోసం రోడ్ల మీద తిరుగుతున్నటువంటి పరిస్థితి.
మళ్ళీ చెప్తున్నా, ఇదే సినిమా ఇండస్ట్రీ నుంచి మాట్లాడుతున్నటువంటి యాంకర్ శ్యామల కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, వీళ్ళు ఏ రోజైనా ఇలా బయటకు వచ్చి ప్రజల కోసం పోరాడిన తత్వం ఏ రోజైనా ఉందంటే లేదు. జగన్మోహన్ రెడ్డికి ఆపద వస్తుందంటే ప్రెస్ మీట్ పెడతారు, జగన్మోహన్ రెడ్డికి నొప్పి పుట్టిందంటే ప్రెస్ మీట్ పెడతారు, జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తే ఏసీ రూముల్లో కూర్చొని నాలుగు గోడల మధ్య పది మంది మీడియా ప్రతినిధులను పిలుచుకొని ప్రెస్ మీట్లు పెట్టేటటువంటి పరిస్థితి. వీళ్ళకి పవన్ కళ్యాణ్కి పోలిక అంటున్నారు సామాన్య ప్రజానీకం సైతం. pawan kalyan కోరుకుంటే జీవితం వేరు, ఆయన ఎంచుకున్న మార్గ జీవితం వేరు. అది pawan kalyan అంటే. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు కదా, చక్కగా ఏసీ బస్సులో కూర్చొని ఎట్లా దండాలు పెడుతున్నారు కదా, ట్రోల్స్ నడుస్తున్నాయి కదా. కానీ pawan kalyan అలా కాదే, మండు టెండల్లో నడి రోడ్ల మీద చెమట చుక్క కార్చుతూ తిరుగుతున్నటువంటి వ్యక్తి pawan kalyan గారు.